ప్యాంట్లు 1000 రూపాయలంట. ఇవి కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి.
3 shirts 1000 rupees madam.
ఇవన్నీ 100 రూపీస్.
100 మేడం, ప్రతిదీ 100.
తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ ప్రైస్ లో ఉన్నవి తొందరగా అయిపోతూ ఉంటాయి కదా. షర్ట్లు అయితే చాలా బాగున్నాయి. అబ్బా ఇది మటుకు చాలా బాగుంది. 450 రూపీస్ కి ఇలాంటివి ఏం రావు కదా మనకి. చూడండి, చున్నీ కూడా వచ్చింది. ఇది 15-16 సంవత్సరాల పిల్లలకి కూడా సరిపోతుంది. ఇది
సరిపోతుంది.
500 కి ఇలాంటి డ్రెస్సులు ఏంటండి బాబు, ఈసారి భలే అయితే పెట్టారు. పిల్లల డ్రెస్సులన్నీ కూడా క్లియరెన్స్ సేల్ చేసేద్దాం అనే ఉద్దేశంతో 500 కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది. పడుతుంది మేడం?
500.
ఇవి 500. ఇది ఓన్లీ సారీ వస్తుంది,
ఆర్గంజా ఫ్యాబ్రిక్ మేడం.
ఈ షాప్ అడ్రస్ ఆల్రెడీ దీని ముందు వీడియోలోనే పెట్టానండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోలో మంచి ఆఫర్స్ అయితే పెట్టామండి. జీన్ ప్యాంట్లు, షర్ట్లు, 3 shirts 3 pants 1000 రూపీస్కి అయితే పెట్టామండి. చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి. 1500, 2000వి కేవలం 500కి ఇచ్చేస్తున్నామండి. ఈ వీడియో లాస్ట్ లో చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి అందరికి. మనమైతే పెద్దాపురంలో కట్టమూరు అనే ఊర్లో ఉన్నామండి. మేడం గారు ఆల్రెడీ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. మన ఛానల్లో 2 వీడియోస్ అయితే పెట్టారు. మినిమం మనం బిల్ ఎంత చేయాలి అంత చేయాలి అని ఏమీ ఉండదండి. ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తారు మేడం.
కాకపోతే కొరియర్ ఛార్జెస్ అనేవి మీరే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఏంటి మేడం?
ఇవి మేడం చిన్నపిల్లల షర్ట్లు అండి. 1 ఇయర్ 2 ఇయర్ నుంచి 10-12 ఇయర్స్ వరకు షర్ట్స్ ఉంటాయి madam. Any shirt 100 rupees madam.
100 rupees.
అవును మేడం, ఏదైనా 100 మేడం.
ఏదైనా 100 రూపీస్. ఓ సంవత్సరం పిల్లల దగ్గర నుంచి ఉంటాయంట.
అవును మేడం.
ఇవన్నీనండి చూడండి.
అన్నీ
మీకు నార్మల్ గా అయితే ఒక 2 ఓపెన్ చేస్తాము, మళ్ళీ వీడియో లాంగ్ అవుతుంది కదా. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో అయితే చూపిస్తారు. మీరు వీడియో కాల్లో ఏ ఏజ్ వాళ్ళకి కావాలో అడిగితే ఆ ఏజ్ వాళ్ళు తీసి అయితే ఇస్తారు. 100 రూపీస్.
100 రూపీస్ మేడం.
ఇవన్నీనండి. స్టాక్ అయితే ఇంకా ఉంది చూడండి. ఇవన్నీ కూడాను, ఇవన్నీ 100 రూపీస్.
100 మేడం, ప్రతిదీ 100.
జీన్స్ కూడా ఉన్నట్టున్నాయి మేడం. ఇవేంటి మేడం?
Jeans 150 madam.
Jean 150నా మేడం?
అవును మేడం.
ఓపెన్ చేయండి ఒకటి. ఇవి ఏ ఏజ్ వాళ్ళు?
Same madam, same ages, 12 years 13 years అట్లా
సంవత్సరం నుంచి సంవత్సరం పిల్లల దగ్గర నుంచి 12 సంవత్సరాల పిల్లల వరకు ఉంటాయి.
ఉంటాయి.
ఇది కూడా 100 రూపీసే.
100 మేడం.
మీరు వీడియో కాల్ చేస్తే ఏ ఏజ్ వాళ్ళకి కావాలో అడిగితే ఆ ఏజ్ వాళ్ళు అయితే చూపిస్తారు.
చూపిస్తారు madam. Madam jeans 150, shirt 100.
Shirt 100.
అవును మేడం.
బాగున్నాయి డిజైన్స్ అవి కూడా వచ్చాయి చూడండి. 100 రూపీస్. ఇంకా చాలా ఉన్నాయండి. వీడియో వరకు కొంతవరకు అయితే చూపిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఈ మేడం వాళ్ళ షాప్కి వచ్చి అయితే తీసుకెళ్తూ ఉంటారు ఎక్కువగా. చిన్నపిల్లలు అంత తొందరగా దొరకవు మనం మార్కెట్కి వెళ్ళినా కూడా.
అవును మేడం.
ఇవేంటి మేడం?
పెద్దవాళ్ళ జీన్స్ మేడం.
పెద్దవాళ్ళు అంటే
అవును, 28 నుంచి 36 సైజ్ వరకు ఉంటాయి మేడం.
సైజు 28 నుంచి 36 వరకు. ఓకే.
పెద్దవాళ్ళు 3 pants 1000 rupees madam.
అబ్బా, ఈ ఆఫర్ చాలా బాగుంది. 3 ప్యాంట్లు 1000 రూపాయలంట. ఇవి కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి.
899 MRP madam.
అవును మేడం, ఇప్పుడు ఇవి బాయ్స్ తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి అంటే 1000 రూపాయలు చేసినా మీరు కొరియర్ చేసేస్తారు.
ఇదిగోండి చూడండి, చేసేస్తాను మేడం. 3 ప్యాంట్లు తీసుకున్నా కొరియర్ చేస్తాను.
మీకు 3 ప్యాంట్లు
కంపల్సరీ 3 ప్యాంట్స్ తీసుకోవాలండి.
3 తీసుకోవాలి.
తీసుకోవాలి మేడం.
వీడియో కాల్ చేస్తే మీరు సైజ్ చూపిస్తారు కదా.
చూపిస్తానండి, సైజ్ చూపించే ఇస్తానండి. ఇదండి మేడం, ఓపెన్ చేయండి. ఇది కాటన్ జీన్ అండి.
మోడల్ మోడల్స్ వస్తాయి కదా.
ఇది కాటన్ జీన్ అండి.
బాగుంది. మీ ఇద్దరం ఒకేలాంటిది ఓపెన్ చేస్తున్నాము చూడండి. 3 1000 రూపాయలు.
3 వెయ్యండి.
పర్వాలేదు, చక్కగాను తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది.
L, XL, M, double XL madam.
L, XL.
XL, M, double XL.
Okay.
3 shirts 1000 rupees madam.
ఇవి 3 షర్ట్లు 1000 రూపాయలు.
1000 రూపాయలు మేడం. ఇందులో చెక్స్ ఉంటాయి మేడం, ఫ్లోరల్ ప్రింట్స్ ఉంటాయి.
బాగున్నాయండి షర్ట్స్ బాగున్నాయి. ఏ సైజులైనా మీరు తీసుకోవచ్చు. 1000 రూపాయలు అంతే కదా మేడం?
3 షర్ట్లు 1000 మేడం.
చూడండి, ఇంకా బెయిల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ 1000 రూపాయలకి 3 షర్ట్లు, 1000 రూపాయలకి 3 ప్యాంట్లు అంటే పర్వాలేదు. తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ ప్రైస్ లో ఉన్నవి తొందరగా అయిపోతూ ఉంటాయి కదా. షర్ట్లు అయితే చాలా బాగున్నాయండి. చూడండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను కదా. మీకు వీడియో కాల్ చేస్తే మేడము ప్రతి షర్టు కూడా చూపిస్తారండి.
చూపిస్తాను,
మంచి మంచి షర్ట్స్. నాకే ఓపెన్ చెయ్యాలి అనిపించట్లేదు, ఎందుకంటే ఓపెన్ చేస్తే నలిగిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్రాండెడ్వి చూడండి, చాలా బాగున్నాయి. బ్రాండెడ్ షర్ట్స్ అండి ఇవి. మీకు ఇందులో ఏ కలర్ కావాలా, ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్ అయితే తీసుకోవచ్చు. 3 షర్ట్లు కూడా ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాను.
కొరియర్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయండి. ఓపెన్ చేయడం ఎందుకని నేను అయితే ఓపెన్ చేయట్లేదు. చూడండి,
మేడం ఇవి కాటన్ శారీస్ అండి. ప్రింట్ మిస్టేక్ వస్తుందండి ఎక్కడైనా వస్తే.
ఓ
ఏం ఉండదు 90%. ప్రింట్ మిస్టేక్ వస్తుంది ఎక్కడైనా ఉంటే అంతే.
ఎక్కడైనా చిన్న ప్రింట్ మిస్టేక్ అయితే వస్తుంది.
అంతే మేడం, ఇంకెక్కడా ఏమి ఉండదు.
ఓకే,
డ్యామేజ్ అది ఏమి ఉండదు మేడం.
చూడండి, ఒకటైతే ఇలా ఓపెన్ చేస్తాను. కాటన్ సారీ కదా, మళ్ళీ మనం ఫోల్డింగ్ చేయలేము. పట్టుకోండి మేడం ఒకసారి. ఇలా అయితే చూపిస్తాను. మీరు వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో ఎక్కడ ప్రింట్ మిస్టేక్ వచ్చిందో చూపించి దాన్ని బట్టే మీకు ఇస్తారు.
అవును మేడం.
ఇగో ఇది పళ్ళు అండి.
పళ్ళు దీనికి ఎక్కడ రాలేదు ఉంది.
రాదు, ఒక్కొక్క సారీకి రాదు, ఒక్కొక్క సారీకి వస్తుంది. సారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. బ్లౌజ్ మేడం?
బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ శారీ.
ఓన్లీ సారీ. ఇప్పుడు ఇది ఎంత మేడం?
200 అండి.
200.
అవునండి.
ఓన్లీ సారీ, ఎక్కడైనా చిన్న ప్రింట్ మిస్టేక్ వస్తుంది, 200. ఓకే, కలర్స్ అండి. చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. చిన్న ప్రింట్ మిస్టేక్ రావడం వల్ల ఇవి ఎంత ఉంటాయి మేడం? ప్రింట్ మిస్టేక్ రాకపోతే
350 అలా ఉంటాయి మేడం.
350 అలా ఉంటాయా?
అవును మేడం.
ప్రింట్ అన్నది మిస్టేక్ రావడం వల్ల ఓన్లీ మనకి 200కి వస్తుంది.
200కి వస్తుంది. అవును
మీరు వీడియో కాల్ చేస్తే ఎక్కడ మిస్టేక్ వచ్చింది అన్నది చెప్తారు. ఇందులో కూడా చాలా సారీస్ ఉన్నాయండి.
మేడం. 2 కట్ శారీస్ వస్తాయి మేడం.
2 కట్స్ అంటే 2 ముక్కలు చీరలు.
2 ముక్కల చీరలు మేడం. 220 రూపీస్ పడతాయి మేడం.
220
కానీ ప్యూర్ మేడం, ఈ ఫ్రెష్ అయితే మాత్రం 600 700 గ్యారంటీ ఉంటాయి మేడం పక్కా.
అండి. 2 కట్స్ అన్నారు కదా, అసలు ఓపెన్ చేస్తాను మేడం. బ్లౌజ్ కూడా వచ్చింది.
అంటే అన్నిటికీ రావు మేడం, బ్లౌజ్ వస్తుంది. అందుకని నేను చెప్పలేదు బ్లౌజ్ వస్తుంది అనే విషయం కూడా.
ఆహా, అంటే అన్ని సారీస్ కి బ్లౌజ్ రాదా?
ఎక్కడో ఒక్కొక్క దానికి వస్తుంది మేడం.
ఏది మేడం ఎక్కడ 2 కట్ అంటే?
ఏమో మేడం, ఉన్నదన్నారు మేడం. నేను బెయిల్ కొన్నప్పుడు అందులో ఉందో లేదో కూడా నేను చూడలేదు మేడం.
అంటే దీన్ని ఇలాగ మిషన్ మీద స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఆ మిషన్ మీద స్టిచ్చింగ్ చేయించు, దీనికి రాలేదు కానీ కావాలంటే ఇంకోసారి ఓపెన్ చేద్దాం.
ఇదిగో ఇలాగా స్టిచ్ చేయించేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చింది ఇది.
ఇది కట్
దీన్నే 2 కట్ ఇలా 2 ముక్కలు రావడం వల్ల ఎంతకు వస్తుంది?
220 మేడం.
దీనికి పళ్ళు కూడా ఉంది. 220 రూపాయలు.
ఓకే,
పళ్ళు కూడా ఉంది. ఇలా రాకపోతే ఎంత ఉంటాయి మేడం ఇవి?
700 750 గ్యారంటీ ఉంటుంది మేడం. మలై కాటన్ అంటే ప్యూర్ మేడం, ప్యూర్ కాటన్ అనమాట అండి.
ఓహో, ఓ ఓకే. ఇది బ్లౌజ్.
అవును మేడం,
ఓకే, ఇందులో చాలా ఉన్నాయండి. చూడండి, మేడం గారి దగ్గర ఒక సారీ ఉంది చూడండి.
చాలా ఉన్నాయి మేడం.
ఇక్కడైతే వేస్తాం అలా. 220 రూపాయలు.
అవును మేడం.
పట్టు బార్డర్ కూడా వచ్చింది చూడండి. ఈ సారీ చాలా బాగుంది.
జెరీ బోర్డర్ వస్తుంది మేడం.
ఇవన్నీ కూడా 220. ఈ సారీస్ కూడా ఒక చీర తీసుకోవచ్చా? కొరియర్ చేస్తారా?
అది వాళ్ళ ఇష్టం మేడం. ఎందుకంటే వాళ్ళు ఒక 2-3 శారీస్ తీసుకున్నారనుకోండి, కొరియర్ ఛార్జ్ తగ్గు. ఎందుకంటే ఒక శారీ కన్నా అదే కొరియర్ ఛార్జీ, బిలో 5 శారీస్ కన్నా అదే కొరియర్ ఛార్జీ అవుతుంది.
చూడండి, ఇక్కడ ఇలా కట్ వచ్చింది ఈ సారీకి. ఇలా రావడం వల్ల ఈ రెండు మనం మిషన్ మీద జాయింట్ చేసేసుకుని కట్టుకోవచ్చు. 220 రూపాయలు. ఇలా రావడం వల్లే 220 రూపాయలు.
అవును మేడం.
చక్కగా మీకు ఒక చీర కూడా కొరియర్ చేస్తా అన్నారు కాబట్టి. ప్యూర్ మల్లై కాటనా మేడం?
ఆ ప్యూర్ మలై కాటన్ మేడం.
చాలా బాగున్నాయి సారీస్. గాగ్రాలా మేడం ఇవి?
అవును మేడం.
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు?
3 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్, 14 ఇయర్స్ వరకు ఉంటాయి మేడం.
3 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల పిల్లల వరకు ఉంటాయి.
ఉంటాయి మేడం.
ఇవి ఎలా మేడం?
మేడం ఇవి ఒక్కొక్కటి 1000, 1500 ఉంటాయి మేడం. 450 మేడం ఏదైనా సరే.
హ్యాండ్స్ కూడా ఉన్నాయి.
ఉంటాయి మేడం.
ఓ 3 సంవత్సరాల పిల్లల నుంచి 12, 14 సంవత్సరాల పిల్లల వరకు ఏదైనా 450 రూపాయలు.
50 రూపాయలు.
అబ్బా, ఈ సంక్రాంతికి, ఫస్ట్ క్రిస్మస్ సంక్రాంతికి ఈ ఆఫర్ అయితే మిస్ అవ్వకండి ఎవరు. ఇవి పెద్ద పెద్ద షోరూముల్లో హెవీ ప్రైజే ఉంటాయి. చూడండి, ఇలా చూపించాము ఒకసారి. ఇదంతా స్టాకేనండి. ఒకసారి పైకి కూడా చూపించామా. ఇవన్నీనండి. మీరు వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్ లో చూపిస్తారు. ఇగో ఇదంతా స్టాకేనండి. చాలా బాగున్నాయి.
ఇవ్వండి మేడం.
చూడండి ఎంత బాగున్నాయో చూడండి. మీరు వీడియో కాల్లో ఏ ఏ ఏజ్ వాళ్ళకి కావాలి అని చెప్తే ఆ ఏజ్ వాళ్ళకైతే ఇస్తారండి. 450 రూపాయలు. మేడం గారు హెవీ వర్క్ ఓపెన్ అయితే చేశారు. బాగున్నాయి ఇవన్నీ. ఇంక ఇవేనండి. మీరు వీడియో కాల్లో అడిగితే వీడియో కాల్లో అయితే చూపిస్తారు.
ఇంకా ఇవన్నీ
చూడండి,
అక్కడ హెవీ డ్రెస్
ఇదిగో
హెవీ డ్రెస్
అబ్బా, 450 రూపాయలు. ఎంత బాగుందో చూడండి.
ఇంకా అక్కడ హెవీ డ్రెస్ లో కలర్.
ఇంకో బ్లౌజ్, చున్నీ. అబ్బా, ఇది మటుకు చాలా బాగుంది. 450 రూపీస్ కి ఇలాంటివి ఏం రావు కదా మనకి. చూడండి, చున్నీ కూడా వచ్చింది. చూడండి, ఏవైనా 500 అంట.
అవును మేడం.
అంటే ఏ ఏజ్ పిల్లల నుంచి ఏ ఏజ్ పిల్లల వరకు?
లాంగ్ లెంతే మేడం. 13, 14, 15, 16 అట్లా ఉంటాయి మేడం.
13 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల పిల్లల వరకు 500 అంట.
20 ఇయర్స్ బిలో ఏ డ్రెస్ అయినా 500 మేడం.
నాకు తెలిసి ఇవైతే తొందరగా అయిపోతాయి. ఎందుకంటే పెద్ద పెద్ద షోరూముల్లో బయట కూడా కొట్టుల్లో 800, 1000 రూపీస్ ఉంటాయి. ఓన్లీ మన దగ్గర ఇప్పుడు 500కి అయితే వస్తున్నాయి. చూడండి, చాలా బాగున్నాయండి.
ఎల్లో తీయండి.
ఎవరు మిస్ చేసుకోకండి, అన్ని బాగున్నాయి.
ఇందాక తీసిందంటే కలర్ మేడం.
చూడండి, ఇదైతే ఇంకా బాగుందండి బాబు. చూడండి, అసలు 500కి నెట్, హ్యాండ్స్ కి నెట్ వచ్చింది. మోడల్స్ కూడా వచ్చాయండి హ్యాండ్స్ కి. చాలా బాగుంది.
అది అది తీయండి.
మీరు వీడియో కాల్ చేస్తే ఏ ఏజ్ పిల్లలకు ఉన్నాయన్నది మేడం అయితే చెప్తారు. చాలా బాగున్నాయి. అబ్బా, ఇది 15-16 సంవత్సరాల పిల్లలకి కూడా సరిపోతుంది ఇది.
సరిపోతుంది.
500కి ఇలాంటి డ్రెస్సులు ఏంటండి బాబు, ఈసారి భలే అయితే పెట్టారు. చాలా బాగున్నాయి. ఇంకా అలా చూపించమ్మా. ఇవన్నీనండి స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. తక్కువ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తారు. చూడండి, మంచి మంచివి అయితే ఉన్నాయి. మంచి మంచి డ్రెస్సులు అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంక ఇవేనండి. ఇంక ఇవన్నీ ఇదిగో చాలా బాగున్నాయి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. మేడం, ఇవి ఎలా తీసుకోవాలి?
సేమ్ మేడం, సింగిల్ పీస్ తీసుకున్నా నేను కొరియర్ చేస్తాను.
500 పెట్టి ఇప్పుడు ఇది ఒకటి నచ్చింది అన్న మీరు కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాను మేడం.
కొరియర్ చార్జెస్ మీవేనండి. చాలా బాగున్నాయండి బాబు. అసలు 500కి ఇవంటే పర్వాలేదు అసలు. ఇది ఇంకా బాగుంది ఫ్రాక్. 500 అంట.
ఓన్లీ 500 అండి.
ఓన్లీ 500.
ఇదిగోండి మేడం.
క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నారండి. చిన్నపిల్లల డ్రెస్సులన్నీ కూడా క్లియరెన్స్ సేల్ చేసేద్దాం అనే ఉద్దేశంతో 500కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. మళ్ళీ ఓపెన్ చేస్తే వీళ్ళు సర్దుకోలేరు. మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ లో చూపిస్తారు. చిన్నపిల్లలు కూడా ఉన్నాయండి ఇవన్నీ. ఇంకా ఇంకో ఇవన్నీ డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. మోడల్స్ లో కూడా ఉన్నాయండి. షరారా అండి.
అవును మేడం. ఇదిగోండి మిడ్డీ వస్తుంది మేడం, కింద పైన టాప్ వస్తుందండి.
ఓకే, ఒకసారి నేను చూపిస్తాను. ఇవి ఎంత పడతాయి మేడం?
500.
ఇవి 500.
500 అండి.
ఏంటి మేడం అసలు మీరు ఎవ్వరు ఇవైతే మిస్ అవ్వకండి అసలు. 500 అంట. ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సులేనండి ఇక్కడ ఉన్నవి.
అన్ని మిక్సింగ్ మేడం. అందులోనే ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో వేరే కలర్ మేడం.
అవును, ఇప్పుడు మనం పింక్ లో ఓపెన్ చేసాం కదా, అందులోని ఇవన్నీ 500.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం.
మేడం ఇవి కూడా ఒక డ్రెస్ కూడా కొరియర్ చేసేస్తారా?
చేసేస్తాను మేడం.
చేసేయండి మేడం, చేసేయండి. మంచి మంచి ఆఫర్లు అయితే పెట్టేశారు ఈసారి. ఈ ఫ్రాక్ చూడండి అసలు ఎంత బాగుందో. నిజంగా ఇవి షోరూముల్లోకి వెళ్ళి షాపుల దగ్గర అడిగి చూడండి, 800, 1000 రూపీస్, 1200 చెప్తారండి. మనకి కేవలం 500కి అయితే వస్తుంది. ఇంకా ఇగో ఇవన్నీనండి చాలా ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇగో వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్ అయితే చూపిస్తారండి.
ఇది ఓన్లీ సారీ వస్తుంది.
Organza fabric madam.
ఎంత పడుతుంది మేడం?
200 అండి.
200.
అవును మేడం. అలా చార వస్తుంది మేడం, ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ లో కూడా ఉన్నాయండి. ఇవి పిల్లల ఫ్రాక్స్ అవి బాగుంటాయి.
ఇదిగోండి. బాగా యూజ్ అవుతాయి మేడం.
స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటాయి పిల్లల ఫ్రాక్స్ అవిని.
ఇది గ్లిటర్ లైన్ వస్తుంది మేడం. ఇలా జెరీ లైన్ వస్తుంది మేడం.
200.
200 మేడం.
దీని ముందు కూడా ఒక వీడియో పెట్టాము, ఆ వీడియో చూడండి. కాటన్ శారీస్, బ్లౌజ్ పీస్లు అన్ని పెట్టాము. మేడం గారికి ఈ షాప్ కి సంబంధించిన video, long video, short videos కూడా ఉన్నాయి, చూడండి.